Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshwari. దయచేసి నా జీవితాన్ని నాశనం చేయకండి. నాతో పాటు నా కుటుంబం ఇప్పుడు తీవ్ర ఒత్తిడిలో ఉంది. పదహారు సంవత్సరాల వయసు నుండే నేను ఆర్థికంగా స్వతంత్రంగానే ఉన్నాను. సినిమాల్లో అవకాశాల కోసం కూడా ఎవరిని అడగని దానిని. ఈ మాటలన్నీ అంటుంది ఎవరో కాదు, ఒక ఫేమస్ హీరోయిన్. ఎందుకు తాను అలా చెప్పుకోవాల్సి వచ్చింది? అసలు ఆ హీరోయిన్ ఎవరు? Nivetha Pethuraj. తమిళనాడుకి చెందిన ఈమె మెంటల్ మదిలో అనే మూవీ ద్వారా తెలుగు చిత్రరంగ ప్రవేశం చేసింది. ఇటీవలే చెన్నైలో భారీ ఎత్తున కార్ రేస్ పోటీలు జరిగాయి. ఇందులో నివేత కూడా పార్టిసిపేట్ చేసింది. ఆ పోటీలని నివేత కోసం ప్రముఖ హీరో తమిళనాడు సీఎం కొడుకైన ఉదయనిధి ఏర్పాటు చేశాడనే రూమర్లు గత కొన్ని రోజుల నుంచి వస్తున్నాయి. పైగా ఆమె కోసం ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాడని, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడని కూడా వార్తలు వచ్చాయి. దీంతో నివేత తీవ్ర మనస్తాపానికి గురైంది. ఉదయనిధికి నాకు మధ్య ఏదో ఉందనే తప్పుడు వార్తలని కొంతమంది జర్నలిస్టులు ప్రచారం చేస్తున్నారు. అలాగే నా కోసం డబ్బులు ఖర్చు చేస్తున్నాడని కూడా అంటున్నారు. అవన్నీ పూర్తిగా అబద్ధం. నేను రెండు వేల పదమూడు నుంచి కార్ రేసింగ్ నేర్చుకుంటున్నాను. అలాగే చెన్నైలో కార్ రేసులు నిర్వహిస్తారని కూడా నాకు తెలీదు. తప్పుడు వార్తలు రాసేటప్పుడు మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారని ఆలోచించాలని చెప్పింది. తన ట్విట్టర్ ద్వారా ఆమె చెప్పిన ఈ మాటలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. అలాగే మాది చాలా సాంప్రదాయమైన కుటుంబం. రెండు వేల రెండు నుంచి దుబాయ్లో అద్దె ఇంట్లోనే ఉంటున్నాం. జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ప్రస్తుతం ఒక మంచి స్థానంలో ఉన్నానని కూడా చెప్పింది. అలాగే రూమర్స్ విషయంలో తనకి అండగా ఉన్న కొంతమంది జర్నలిస్టులకు కూడా ధన్యవాదాలు తెలిపింది. రెండు వేల పదిహేడులో నివేత ఉదయనిధిలు ఒక తమిళ మూవీలో హీరో హీరోయిన్లుగా చేశారు. చిత్రలహరి, బ్రోచేవారెవరురా, రెడ్, ala vaikunthapuramulo లాంటి సినిమాలు ఆమెకి మంచి పేరుని తెచ్చిపెట్టాయి.